నమస్తే బాబు. జగిత్యాల మడలే గుడికాడ చెరువు ఎట్లయితుంది చూసిండ్రా? ఏదన్నా చరిత్రలో చెరువులు పట్టించిన నాలుగున్నర లక్షలు మొన్న కవితక్కతోటి కొబ్బరికాయ కొట్టించిన ఒకటే దగ్గరికి. అంటే మంచి పార్క్ కదా, మీరు అందరూ కూడా పిల్లలను తీసుకొని పోవచ్చు, గుడికోవచ్చు, ఆడుకోవచ్చు. ఎంత మంచిగా అయితే చూసిరా? నమస్తే.
తెలంగాణ సంజయ్ కుమార్ నాయకత్వం.
కానీ
జై తెలంగాణ. సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
అందరికి నమస్కారం. పోయినసారి గంగన వినాయకుడు పిలిచిండు, పిలుస్తాడు అన్నదానం తిన, అది సంఘం అన్నారు కాదా? అది అది పాత ఇల్లు ఉండే, మరి ఏదైనా చేస్తే మనకు పనికొస్తుందా అని ఆయనతో దాని మీద యాదకి వచ్చింది. కానీ ఇది మంచిగా ఉంది, సంతోషం. మళ్ళీ కూడా పెద్ద మనిషి కొట్టాలి. ఏ పేరు? రెడ్డి ఏ పేరు? మైపాల్.
అలియాస్ అర్జున్ రెడ్డి దా కాకా
అంటే ప్రోగ్రామ్ కోసం ఐదుకెళ్ళారా?
ఇట్లా పట్టుకొని దిగాలి రా నువ్వు.
మైపాల మైపాల్ ఇద్దరు మైపాల్ ఆ సీట్ బాబు.
అధ్యక్షుడు గిట్ల దిగు. అటు మంచి మహేష్
మరి ఎందుకు వస్తలేదు అంటున్నా, ఎందుకు వస్తలేదు నీకు? కొడుకులు ఏమన్నారు? నరసభ కూడా బాగా రోజులు రానియకపోతే ఇప్పించినాం. చూడు అయిపోతే తెలుసు, దాని తల్లికి ఇప్పించిన, నువ్వు నాకు చెప్పకపోతే నేను జలంధర్ తల్లి. చలిగల గ్రామాల్లో వివిధ సంఘాల వారు గతంలో ఎన్నో కుల సంఘ భవనాలు లేవు అని చెప్పి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు తోడ సంఘం, రజక సంఘం, రెడ్డి సంఘం, మున్నూరు కాపు సంఘం, మాదిగ, మాల, ఒడ్డెర గతంలో దళితులకు ఇట్లా ఈ పద్మశాలీలకు, చాలా కులస్తులకు, దాదాపు ఒకటి రెండు ఏదో ముసలి మిస్ అని కుమ్మరి కులస్తులకు, నాయి బ్రాహ్మలకు, వీళ్ళందరికీ కూడా సంఘ భవనాలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. గౌరవ ఎంపీ గారు మరియు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు వాళ్ళు మొత్తం నియోజకవర్గానికి దాదాపు ఒక ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసిండ్రు. మరి ఇవాళ సంఘ భవనాలు అంటే ఏదో వట్టికి కాదు, ఇవాళ చిన్న చిన్న ఇంట్లో ఉంటారు. ఇవాళ ఇక్కడ ఈ రెడ్డీస్కు మనం ఈ సంఘ భవనంకు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంత వాళ్ళు దాన్ని జమ చేసుకుంటే ఒక సంఘ భవనం అయితే చిన్న చిన్న వాళ్ళు, పెద్దోళ్ళ కంటే ఎట్లా నడిచిపోతుంది, కానీ చిన్నగా పురుడు పుట్టెంటుకలు లేకపోతే ఇంకేదో పెళ్ళిళ్ళు అవి ఇవి ఉంటే అందరూ కలిసి ఇక్కడ చేసుకోవచ్చు కార్యక్రమాలు. ఇంకా ఏదైనా మంచి చెడున్నా కానీ ఇక్కడ చేసుకోవచ్చు. దానికోసం అని చెప్పి ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ సంఘ భవనాలు అనేవి అన్నిటికంటే ఆఖరు మన లెక్కల, మన ప్రభుత్వం లెక్కల. వాస్తవానికి మన ప్రభుత్వం చేస్తే చాలా గొప్ప పని. ప్రభుత్వం రాగానే రైతులకు రుణమాఫీ పదిహేడు వేల ఆరు వందల కోట్లు, అది మామూలు విషయం కాదు. ఎదురుంగోలు మాట్లాడచ్చు, కానీ ఈ సలిగంటి కాడ నేను కాగితం చూసిన ఒక్కొక్క లక్ష మాఫైన రైతులు దాదాపు ముప్పై నలభై మంది ఉన్నారు. ఒకటే ఇంట్లో పాస్బుక్లు వేరుంటే ఇద్దరు ముగ్గురికి అయినవి కూడా ఉన్నాయి. మరి అట్లా దాదాపు కోటి రూపాయల పైన ఒకటే ఊర్లో రుణమాఫీ అయింది. మళ్ళీ అట్లనే కరెంటు, ఇవాళ ఈ కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉండుతోటి చిన్న వ్యాపారం చేసుకుంటారు, మళ్ళీ వ్యవసాయం చేసుకుంటారు. ఉదాహరణ గౌడ్స్ ఉంటారు, గీత కార్మికులు. అలాగ మునుపు ఎనిమిదింటికెళ్ళి పదకొండు కరెంట్ వచ్చిందనుకో, వాళ్ళు ఈదులకి ఎప్పుడు వాళ్ళు పోయేయాలనే కదా. లేకపోతే సాయంత్రం వచ్చిందనుకో వాళ్ళు కళ్ళు ఎప్పుడు అమ్ముకోవాలి, అమ్ముకునేదే కదా వాళ్ళ. ఇప్పుడు అట్లా కాదు, ఆ పని చేసుకుంటారు, ఈ పని చేసుకుంటారు. మొన్న ఊరికైనా ఒక సుతారాన్ని చెప్తున్నాడు, అయ్యా నేను సుతారు పని చేసుకుంటే నాకు అల్కా రోజు ఎనిమిది వందలు వస్తాయి, కాపోలు బీర్పూర్లో చెప్తున్నాడు. ఇవాళ నేను ఆ పని చేసుకుంటున్నా, మబ్బులో పోయి కరెంట్ ఒత్తుకుంటున్నా రోజు కూడా. అంటే ఇట్లా చిన్న వ్యవసాయం, ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా మంచిగా వ్యవసాయం చేసుకునే అవకాశం ఇలా దొరికింది. మరి అట్లనే మళ్ళీ రైతు బంధు పథకం దేశంలో ఎక్కడ లేదు పెట్టుబడి ఇచ్చుడు అనేది. రైతు బీమా మా అంతర్గాల కొడ్డానే చనిపోయిండు, ఇవాళ ఐదు లక్షల రూపాయలు వస్తున్నాయి. నాగునూరు కాడ గౌడు చనిపోయిండు రైతు, ఆడ ఐదు లక్షలు. తాట్లవాయిలో ఒక కమ్మరాయన రైతు ఐదు లక్షలు. ఇవన్నీ ఇప్పుడిప్పుడు చెప్తున్నా. అరపపల్లి కాడ అయింది. అట్లనే అనంతారంలో కుమ్మరాయన ఆ రాములు చనిపోయాడు, ఇవాళ ఐదు లక్షలు వచ్చినాయి. అంటే ఇవాళ రైతు బీమా అనేది నిజంగా చెప్ప ఒక వరం. ఎందుకంటే నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు పోతే ఎంత కోసం ఉంటుంది. మా గంగన్నకు చుట్టాలు అంతరంగం అక్కడ మా ప్రతాపరెడ్డి చచ్చిపోతే భార్య ఒక గతే ఉండే. ఇంకొకళ్ళు అయితే లక్ష్మీపురం అక్కడ లగ్గంకు నేను కూడా పోయినా, పోతే మూడో నాడే చనిపోయింది కరెంట్ షాక్ వచ్చి మా పిల్లాడు చనిపోయింది పాపం దీనావస్థ. ఇవాళ ఐదు లక్షల రూపాయలు గుంట భూమినా పర్వాలేదు, పాస్బుక్ ఉంటే చాలు, అరవై ఏళ్ళ లోపు ఎవరున్నా వస్తాయి. అందుకే మరి అది చూసే మన ముఖ్యమంత్రి ఇవాళ వేసిండు, చూడు నీది ఎంత దీనం ఉంది. ఇదే ప్రభుత్వంలో అయితే ఇప్పుడు మొన్న పోయిన పదిహేనో తారీఖు వెళ్ళి ఎవ్వరు పోయినా చూడు అంత బాధపడుతుంది. ఇవాళ ఐదు లక్షల రూపాయలు వస్తుంది. అలా నిన్న బస్సులో చనిపోయిన వాళ్ళకు కూడా పదకొండు మందికి ఉన్నది, వాళ్ళకి మనిషికి ఐదు ఆరు లక్షలు దాంట్లో వస్తున్నాయి. అట్లా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇవి చూసే కేంద్రం మద్దతు ధర పెంచింది. వాస్తవానికి మన ముఖ్యమంత్రి ఇరవై రెండు వందలు ఇవ్వాలన్నాడు వడ్లకు మక్కలకు, కానీ రెండు వందలు పెంచింది. ఎందుకంటే తెలంగాణ ముందర పోతున్నది, దేశంలో ఎవరు ఏం చేస్తున్నారు, ఆయన దేశం అంతా కేసీఆర్ అంటే అది ఓదిక్కురా అని చెప్పి దెబ్బకు భయపడి ఇక మొదలుపెట్టారు. పింఛన్లు కూడా బీడీలోళ్ళు కానీ పెద్ద మనుషులకు కానీ ఎంత ఉండినావా మొన్న మా గంగారెడ్డి అని చెప్పిండు, ఎప్పుడు గాసం పోతలేరని ఆ పంచాయతీ ఈ పంచాయతీ ఉంటుండే ఆ ముసలోళ్ళతోటి. ఇప్పుడు ఆ పంచాయతీలన్నీ వీగినాయి, ఈ ముసలోళ్ళే బజ్జీలో బిస్కెట్లో మనమని కొనిచ్చినట్టున్నారు. వెయ్యి రూపాయలు ఇచ్చాడు. తప్పకుండా మళ్ళా ప్రభుత్వంలో అది కూడా పెరుగుతుంది చూడు. జగిత్యాల మన చలిగల్ మార్కెట్ నాలుగున్నర కోట్లతోటి దాన్ని మళ్ళీ కూడా పెద్దగా చేసుకుంటున్నాం. అట్లనే అక్కడ గోదాం చూసారు మీరందరు, మీ కళ్ళ ముందట గత ఇరవై ఏళ్ళకెళ్ళి గదే గోదాం ఉండే. ఒక్క మన ప్రభుత్వం రాగానే ఐదు వందల లారీలు పట్టే గోదాం పెట్టాం. ఐదు వందల లారీలు మన చెర్లు మంచిగా చేసినాం, చేపలు ఇస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు మన ప్రభుత్వం చేస్తూ ఉంది. బర్రెలు ఇప్పుడు కరీంనగర్ డైరీ సభ్యత్వం, విజయ డైరీ సభ్యత్వం ఉన్న వాళ్ళకు బర్రెలు ఆవులు కూడా తెచ్చుకుంటారు. మోరపల్లి కాడ ఇరవై మంది దళితులు కొనుక్కొచ్చుకుంటానికి పోయారు. డెబ్బై ఐదు శాతం సబ్సిడీ దళితులకు, అంటే ఇరవై వేలు కడితే అరవై వేలు ఇస్తుంది సర్కార్. వేరే బీసీలు మన రెడ్లు అయితే నలభై వేలు కడితే నలభై వేలు ఇస్తుంది. కళ్యాణ లక్ష్మి అమ్మ అంతకుముందు వచ్చిన ఇవాళ ఏ కులం అన్నా కానీ తెల్ల కారట్ ఉంటే అయిపోయి, రెడ్డిలైనా పర్వాలేదు, గరీబ్ వాళ్ళు ఉంటారు. లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పథకం ఎన్నడన్నా నచ్చిందా? సర్కార్ దవాఖానలో ప్రసూతి అయితే తెల్ల కార్డు ఉంటే చాలు గరీబులు. ప్రసూతి చేసి పదమూడు వేల రూపాయలు ఆడపిల్లకి ఇచ్చి బట్టలు, బొమ్మలు, పుస్తకాలు అన్ని ఇస్తున్నాం. సర్కార్ బడి చూడరు, బ్రహ్మాండంగా అయింది. ఇప్పుడు ప్రొజెక్టర్లు పెట్టిర్రు, సన్న బియ్యం పెడుతున్నాం, మంచి డబుల్ బెంచ్లు వచ్చినాయి. మీరు పోయి బడి చూసిరా, ప్రైవేట్ బళ్ళలో కూడా లేవు ఆ బెంచ్లు. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. దాంట్లో భాగంగా ఈ సంఘ భవనాలకు కూడా ఇచ్చినాం. తప్పకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చి మన రైతులకి కరువు అనేది లేకుండా అవుతుంది. ఇంకా కొద్దో గొప్ప ఉంటాయి, ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళ వాళ్ళు పాలించి మనదంతా నాలుగేళ్ళు అయింది, ఐదో ఏడు కూడా నిండలే. కాబట్టి తప్పకుండా మునుముందు ఇంటింటికి నల్ల, ప్రతి ఎకరాకు నీరు, ప్రతి రైతు ఆనందంతో ఉండే లెక్క ఈ ప్రభుత్వం చూస్తుంది. పసుపు ధర కూడా గురించి కూడా మీ అందరికీ తెలుసు. కవితక్క ఢిల్లీకి నన్ను దొరకపోయింది, కేరళకు పోయినాం, అక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మనం పార్టీ చూడలే, ఊమన్ చాందీ అని ఉండే, వారి దగ్గర కూడా పోయినాం, పోయి దండం పెట్టాం, ఎట్లా వేయాలి. మహారాష్ట్ర పోయినాం, బీజేపీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్, ఆయన వారిని కలిసి వచ్చినాం, ప్రధానమంత్రిని కలిసినాం, బాబా రామ్దేవ్ని కలిసినాం, మన రాధా మాధవ్ సింగ్ వ్యవసాయ శాఖ మంత్రిని కలిసినాం. పసుపు ధర మనకు బంగారం లెక్క పవిత్రంగా ఉంటుంది, అది రైతులు చేసుకునేది, ఏదో ట్రాక్టర్ పెట్టి భూస్వామి చేసేది కాదు, అది సొంతం చేస్తేనే అవుతుంది ఆడమొగ అని చెప్పి అవన్నీ కూడా చెప్పినాం. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం చేస్తుంది. ఇంకా మునుముందు కూడా ఎన్నో చేస్తారని చెప్పి తెలియజేస్తూ నన్ను ఇంత గొప్ప.